ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సాయినాథుని ఆశీస్సుల వలన అందరూ ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మీరైతే నాకు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అందరూ కూడా మనసులో ఒక్కసారి సాయినాథుని స్మరించుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సాయినాథుడు ఈరోజు మనకు ఏదైతే తీరని బాధ ఉన్నా, మనసులో కష్టంగా ఉన్నా ఒక్కసారికి కనుక సాయినాథునికి చెప్పుకోండి. బిడ్డ ఇలా ఉంది నా బాధ, తీర్చవా తల్లి, నా కష్టాన్ని పోగొట్టువా తండ్రి, ఒక్కసారి నా కోరిక ఏదైతే ఉందో సాయినాథునికి చెప్పుకుందాం. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఈ వీడియో ఎక్కడో ఒక చోట మీ సమస్యకు పరిష్కారం అన్నది సాయినాథుడు తప్పకుండా చూపిస్తారు. ఇక ఈరోజే సాయినాథును తన సందేశం ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ జాగ్రత్తగా వినమ్మా, నీకు అదృష్టం తలుపు తడితేనే ఈ వీడియో నువ్వు చూడగలుగుతున్నావు. నీ కర్మ తెగింది అనుకుంటేనే, నీ కర్మ తెగిన రోజునే ఈ వీడియో నీకు కంటపడుతుంది. కానీ ఎక్కడ నా ఒక్క ప్రతి మాటను నువ్వు జాగ్రత్తగా వినాలి. నీ భవిష్యత్తుకు పునాది వేస్తాను, నీ జీవితంలో ఉన్న సమస్యలను కష్టాలను మొత్తం తొలగిస్తాను అంటూ సాయినాథుడైతే ఈరోజు మనకు సత్య ప్రమాణం చేస్తున్నారండి. మరి సాయినాథుని మాటలు వెనుక ఉన్న అర్థం ఏమిటో, ఆ పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో ఎన్నో చోట్ల ఎవరు ఏది చెబితే అది చేసి ప్రయోజనం అనేది దొరకక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ అలా జరగదండి. మన ప్రతి ఒక్క సమస్యకు కూడా సాయినాథుని దయ వలన నమ్మకంగా ఆ సందేశంలోని అర్థాన్ని కనుక మనం తెలుసుకున్నట్లయితే మన సమస్యకు పరిష్కారం బాబావారే సూచిస్తారు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమీ అడగవలసిన అవసరమే లేదు. వాటన్నిటికీ కూడా శాశ్వత పరిష్కారం అనేది సాయినాథుడు మనకు తప్పకుండా తెలియజేస్తారు. నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మన బాధలకు, ఇబ్బందులకు, మనం పడుతున్నటువంటి ఇరుకులకు సాయినాథుడు చక్కని మార్గం అనేది మన మనోవేదనను తొలగించి, అది ఎటువంటి సమస్య అయినానండి మన జీవితంలో ప్రతి సమస్యకు సాయినాథుని దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. 100కు 1000% నమ్మకంతో మీరు చక్కగా కనెక్ట్ అవ్వండి. మీకు మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈరోజు మరి మన సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో మరి సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. బాబావారు ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటే మీకు అంతా కూడా మంచిగా జరుగుతుంది. అయితే సాయినాథుడు మాటలు ఆయుధాల కంటే కూడా నండి పదునైనవి కనుక వాటిని మనసుకు దగ్గరైన వాళ్ళు మీద అసలు వాడకూడదు బిడ్డ, తట్టుకోలేరమ్మా. అవమానం అనేది నీలో పట్టుదలను మరింతగా పెంచాలే కానీ పిరికితనాన్ని కాదు తల్లి. జీవితం మరింత కష్టంగా మారినప్పుడు నువ్వు మరింత బలంగా మారాలి అని గుర్తుపెట్టుకో తల్లి. జీవితం మరింత కష్టంగా మారినప్పుడు మనం మరింత బలంగా మారాలని గుర్తుపెట్టుకో. సమయం ఎప్పుడూ కూడా ఒకే చోట ఆగదు బిడ్డ. అలాగే జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు కదా. జీవితంలో గెలవాలి అన్న కోరిక ముఖ్యం కాదమ్మా, అది అందరికీ ఉంటుంది. గెలవడానికి శ్రమించాలి అన్న సంకల్పం ఉంది చూడు, అదే చాలా ముఖ్యం. అర్థం చేసుకోలేని వారి దగ్గర నువ్వెందుకు వాదిస్తాం, వ్యర్థం కాదు. లోపాలు వెతికే వారి దగ్గర వివరించటం వ్యర్థం. నమ్మని వారి దగ్గర నిరూపించుకోవాలి అనుకోవటం కూడా వ్యర్థమే కదా మరి. అర్హత లేని వారు అనే మాటలకు కృంగిపోవడం వ్యర్థం తల్లి. బంధం విలువ తెలియని వారి కోసం రోధించటం వ్యర్థం. లోపాల్ని వేలెత్తి చూసే వారందరూ కూడా వాళ్ళకి ఏ లోపం లేదు అని అనుకుంటారు కదూ. నిజానికి అలా చూడడమే అతిపెద్ద చూపడమే పెద్ద లోపం అని మరచిపోతూ ఉంటారు. నువ్వు వస్తువు యొక్క ధనం బట్టి ఉంటుంది దాని నాణ్యత, అంతే కదా. అలాగే మాట్లాడే విధానాన్ని బట్టి వ్యక్తి యొక్క విలువ కూడా ఆధారపడి ఉంటుంది. పనికి మాలిన వస్తువులకు విలువ ఎలా అయితే ఉండదో, పనికి మాలిన మాటలు మాట్లాడేవారు ఉంటారు చూడు, వారికి కూడా ఎటువంటి విలువ ఉండదు. అర్థమైంది కదా? నీ యొక్క వ్యక్తిత్వానికి విలువ లేని వారి దగ్గర నీకు వజ్రం దొరికినా కూడా అది ఒట్టి రాయితో సమానం. ఎందుకో తెలుసా? ఈ ప్రపంచంలో నీకు వ్యక్తిత్వం కంటే విలువైనది ఏదీ లేదు అని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో డబ్బు మాట్లాడుతున్నప్పుడు మనిషి ఎంత గొప్పవాడైనా సరే మూగవాడైపోతున్నాడు. అవును కదా? నీకు అర్థమైంది కదూ? అవకాశం అనేది ఆకాశం నుండి ఊడిపడదు. చింతించడం, బాధపడడం అనేది ఒక ఉయ్యాల లాంటిది. అది నిన్ను నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, ఊపుతూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు, అక్కడే ఉంటుంది. అర్థమైందా? ద్వేషాన్ని ప్రేమగా, చీకటిని ప్రశాంతంగా, విరోధాన్ని స్నేహంగా మార్చుకుని జీవించటమే జీవితం.
నువ్వు గుర్తుంచుకో. నీ జీవితంలో నీకు ఒక కల ఉంటే త్వరగా ప్రయత్నించి దాన్ని నిజం చేసేసుకో. ఎందుకో తెలుసా? కలలాగా నువ్వు కలకాలం ఉండడం చాలా కష్టం. అర్థమైందా? వ్యక్తిత్వానికి మించిన అందం లేదు, సాధనకు మించిన అదృష్టం కూడా లేదు, ప్రేమకు మించిన తోడు లేదు, ప్రతిభకు మించిన ధనం మరెక్కడా దొరకదు. విజయానికి మించిన ఆనందం లేదమ్మా, ధైర్యానికి మించిన శక్తి కూడా లేదు, సహాయానికి మించిన గొప్పతనం ఎక్కడైనా ఉందా? ఒక్క తెలివి తక్కువ వాడిని తన మాటలతోనే గుర్తించవచ్చు, అదే తెలివైన వాడని అతని యొక్క నిశ్శబ్దంతో గుర్తించవచ్చు. బిడ్డ, ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిసి ఉండాలి. అది తెలుసుకున్న వారే ఈ ప్రపంచాన్ని ఏలగలుగుతారు. ఒక్కసారి విల్లు నుంచి వదిలిన బాణం ఎలాగైనా తిరిగి రాదో, అలాగే మాట్లాడిన మాటలు కూడా వెనక్కి తీసుకోవడం అనేది అసంభవం అని గుర్తుంచుకో. జీవితంలో ఒక్కసారి మౌనంగా ఉండడమే సరైన సమాధానం అవుతుంది కదా. అదే మాట్లాడకూడని ఒక్క మాట మాట్లాడినా ప్రమాదమే జరుగుతుంది. ఇక్కడ మీ మాట మీ యొక్క బలమని అర్థం, అలాగే మీ మాట మీ యొక్క బలహీనతని కూడా అర్థం. కొందరు ఇలా కూడా ఉంటారు తల్లి, వారు తెలివైన వారిని నిరూపించడం కోసం నిరంతరం మాట్లాడుతూనే ఉంటారు. కానీ మౌనంలోనే నిజమైన శక్తి అలాగే విజయం దాగి ఉంది అని వారు ఎప్పటికీ గుర్తించలేరు. నువ్వే చూడు, ఇంతకుముందు విజయాలను సాధించిన వారు ఎలా వారి యొక్క సమస్యలను అధిగమించాలని నువ్వు ఆలోచించు. కానీ గమనించు, ఆ శక్తి ఎలా పుంజుకుని స్థిరంగా నిలబడగలిగారు వాళ్ళు అని. మౌనం అలాగే నిశ్శబ్దం ఇవి ఆలోచించే శక్తిని, ఆచరణ యుక్తిని ప్రసాదిస్తాయి. నీ యొక్క నిశ్శబ్దం నీ యొక్క ప్రత్యర్థం సంకోచంలో పెట్టేస్తుంది. నీ యొక్క ఆలోచన ఏమిటో, మీ తర్వాత అడుగు ఎలా ఉంటుందో వారు అంచనా వేయలేక ఓడిపోతూ ఉంటారు బిడ్డ. నీ నిశ్శబ్దం ఎదుటివారిని తప్పకుండా ఇబ్బంది పెడుతుంది, నీ గురించి తీవ్రంగా ఆలోచించేలాగా చేస్తుంది. వారి యొక్క విధిని, వారి యొక్క కర్తవ్యాన్ని కూడా మరచిపోయి వారు మీ గురించి ఆలోచిస్తూ ఉండిపోతారు. అప్పుడు నువ్వు వారిని సునాయాసంగా జయించవచ్చు. తల్లి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు తెలిసిన వారిని ఎవ్వరు కూడా ఓడించలేరు. లక్ష్యంతోనూ అలాగే జీవితంలోనూ నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. మరో విషయం నీకు చెప్పనా? నిశ్శబ్దం నీ ఏకాగ్రతను పెంచుతూ ఉంటుంది. నువ్వు ఏదైనా మాట్లాడాలి అనుకునే ముందు నీ మనసులో ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పుకున్న తర్వాతే నీ యొక్క మాటల ద్వారాన్ని తెరువు. ఆ మూడు ప్రశ్నలు ఏమిటో తెలుసా? మొదటిది, నువ్వు ఏం మాట్లాడాలి అని అనుకుంటున్నావు?
దానికి ప్రాధాన్యత ఉందా లేదా అని. రెండవది, ఇప్పుడు నువ్వు మాట్లాడవలసిన అవసరం ఉందా లేదా? ఇక మూడవది, నీ యొక్క మాటలతో అక్కడ పరిస్థితిని కాస్తంతైనా మార్చగలవా లేదా? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం నువ్వే సరైన సమాధానం ఇచ్చుకుంటే కనుక నీకే అర్థమై తీరుతుంది. ఈ మూడింటిలో ఏ ఒక్కదానికి సమాధానం దొరకకపోయినా అక్కడ నువ్వు నిశ్శబ్దంగా ఉండడమే ఉత్తమం అని గుర్తుపెట్టుకో. ఈ మూడు ప్రశ్నల గురించి ఆలోచించే ప్రయత్నంలో నీకు చెప్పాలనుకున్న విషయం పైన, నీ యొక్క మాటలపైన, నువ్వు చెప్పే విధానం పైన కూడా ఏకాగ్రత మరింత పెరుగుతుందా? దీనితో నువ్వు మాట్లాడే మాటలకు కూడా మరింత శక్తివంతంగా మారతాయి. మరో విషయంగా ఏంటంటే, నిశ్శబ్దం అలాగే మౌనం ఇతరులకు నీపై నమ్మకాన్ని కూడా పెంచుతుంది. ఇద్దరు వ్యక్తుల సంబంధం బలపడాలి అంటే ముందుగా వారి మధ్య ఉండవలసింది నమ్మకం. ఎవరిపైన ఎవరికైనా నీపైన నమ్మకం పెరగాలి అంటే ముందుగా నీవు చేయవలసింది మాట్లాడడం కంటే కూడా ఎక్కువగా వినే గుణాన్ని పెంచుకోవాలి. ఒకరు నీపై నమ్మకాన్ని ఏర్పరచుకుంటే ముందుగా వారు చెప్పే మాటలను నువ్వు చాలా ఓపికగా వినడం నేర్చుకోవాలి. ఇతరుల మాటలను వినడం అలాగే వాటిని అర్థం చేసుకోవడం అంత చిన్న విషయం ఏమీ కాదు తల్లి. వినడం అంటే నువ్వు నిశ్శబ్దంగా ఉండి ఎదుటివారి మాటలను వింటున్నట్లు నటిస్తూ నీ వంతు వచ్చినప్పుడు మాట్లాడదాంలే అని వేచి ఉండడం కాదు. దీనివల్ల ప్రయోజనం కొంత కూడా ఉండదు. నీ చుట్టుపక్కల పర్యావరణాన్ని అలాగే వారు చెప్పే మాటల్లోని వివరాలను క్షుణ్ణంగా తెలుసుకోవాలి అంటే నీకు గ్రహించే శక్తి అలాగే వినడం అనే ముఖ్యమైన గుణాన్ని కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా కేవలం నిశ్శబ్దం అలాగే మౌనం వల్ల సాధ్యమవుతాయి. చాలామంది ఇలా కూడా చేస్తూ ఉంటారు. ఎవరైనా కొత్త వాళ్ళ కానీ పాత వాళ్ళు కానీ కలిసినప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. వారి జీవితం ఎంత బాగుందో, వారి జీవితం ఎంత ఆనందంగా ఉన్నారో అని చెప్పుకోవడం, లేదంటే ఎన్ని సమస్యలతో జీవితాన్ని ఎలా నెట్టుకొస్తున్నారో అంటూ చెప్పుకుంటూనే ఉంటారు. కొద్దిసేపైనా నిశ్శబ్దంగా ఉండడానికి వారు ఇబ్బందిగా భావిస్తారు. అదే పనిగా మాట్లాడుతూనే ఉంటారు. కానీ విజయవంతులు అలాగే శక్తివంతమైన వ్యక్తులు మీరు ఎప్పుడైనా గమనించారా? వారు మాట్లాడడం కంటే కూడా ఎదుటి వారిని ప్రశ్నలు వేస్తూ వాళ్ళ చెప్పింది శ్రద్ధగా వింటారమ్మా. ఎదుటివారు చెప్పేటప్పుడు చాలా ఆసక్తికరంగా వింటూ ఉంటారు. దీనికి కారణం ఎదుటివారికి ఎంతో ప్రాధాన్యత అలాగే విలువ ఇస్తూ ఉన్నట్లుగా భావిస్తూ ఉంటారు.
దానితో వారిపై నమ్మకం అలాగే గౌరవం కూడా పెరుగుతుంది. నీలో చాలామంది విషయం ఉండడం అనేది ఇష్టం, లేని విషయం కొంతమందికి నిశ్శబ్దాన్ని భయపెడుతుంది. చాలామందికి నిశ్శబ్దంగా ఉండడం వల్ల ఒంటరితనంగా అనిపిస్తూ ఉంటుంది. కొందరు ఆలోచనలు ఎలా ఉంటాయంటే, అందరూ నన్నే చూడాలి, నాతోనే మాట్లాడాలి, నన్నే బాగా ఇష్టపడాలి, అందరూ నా గురించే ఆలోచించాలి అనుకుంటూ ఉంటారు. వారి కోసమే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మౌనం అనేది ఒక అద్దం లాంటిది. నిన్ను పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఈ నిశ్శబ్దం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. నువ్వు నిజంగా నీ యొక్క అంతరాత్మతో ఉన్నప్పుడు నీ నిజ స్వరూపం అనేది బయటపడుతూ ఉంటుంది. అటువంటప్పుడు నువ్వు సంతోషంగా ఉండడం కోసం ఇతరుల ఉనికిని నీకు ఏమాత్రం కూడా అవసరం లేనే ఉండదు. నీతో మాట్లాడే మనుషులు నిన్ను చూసి నవ్వవచ్చు, నిన్ను దూషించవచ్చు, దుర్భాషలాడకూడవచ్చు. వాటి యొక్క ప్రభావం నీ యొక్క వ్యక్తిత్వంపై ఏమాత్రం పడదు. నీకు నువ్వు తోడు, ఒంటరితనానికి ఏమాత్రం అవకాశం ఉండదు. నువ్వే నీ బలంగా మార్చుకో. మౌనంగా సమయం గడిపినప్పుడు నిన్ను నువ్వు ఇంకా ఇష్టపడతావు. ఆత్మవిశ్వాసం ఎంతగానో పెంపొందుతుంది. ప్రయత్నించి చూడు, నీకే అర్థమవుతుంది అంటూ సాయినాథుడైతే ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. నిజంగా ఎంత అదృష్టం ఉంటే మన కర్మ తెగింది అని అనుకుంటేనే ఇలాంటి వీడియోలు మన కంటపడతాయండి. నిజంగా మనం పిరికితనంతో ఉన్నప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో అనుకోవడం, ఎదుటి వాళ్ళ గురించి మనం చెడుగా మాట్లాడుకోవడం, దానివల్ల లేని కర్మలు మనం మోసుకొస్తున్నాం. ఎదుటివారి కర్మలు అన్నవి మనం మోసుకుంటూ ఉన్నాం. నిజానికి ఈ వీడియో చూడడం వల్ల చాలా అదృష్టం పట్టిందని భావించవచ్చు. మరి సాయినాథునికి సందేశం మనందరికీ నచ్చింది కదా. నచ్చింది అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి సాయి బిడ్డలకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరెన్నో అత్యద్భుతమైన సందేశాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చింది కనుక మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. నేను మీ నుంచి కోరుకునేది ఇది ఒక్కటేనండి. తప్పకుండా సాయినాథుని సందేశాలు మరికొంతమందికి చేర్చే ప్రయత్నం చేయండి. మీకు తెలియకుండానే మీకు బ్యాంక్ అకౌంట్లో వచ్చి పడినట్లుగా పుణ్యం అనేది వచ్చి పడిపోతుంది మనకు తెలియకుండానే. మరి కంటపడిన వెంటనే మరి చూసి మరి కొంతమందికి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.